పంటల బీమా మొత్తాన్ని ప్రభుత్వమే చెల్లించాలి. బ్యాంకు ముందు ఆందోళన నిర్వహించిన సిపిఎం కార్యకర్తలు. వాతావరణ ప్రభావిత పంటల బీమా మొత్తాన్ని ప్రభుత్వమే చెల్లించాలని, రైతులపై బీమా పేరుతో ఆర్థిక భారాన్ని తగ్గించాలని సిపిఎం జిల్లా నాయకులు బి వీరశేఖర్, ఆ పార్టీ పట్టణ కార్యదర్శి ముకెల్లా అశోకులు డిమాండ్ చేశారు. బుధవారం నాడు స్థానిక ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు ముందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆ పార్టీ కార్యకర్తలు ధర్నా నిర్వహించి ఇన్ఛార్జి మేనేజర్కు వినతి పత్రం అందజేశారు. ఆ పార్టీ మండల కమిటీ సభ్యులు యూసుఫ్ బాషా అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ పంటల బీమా మొత్తాన్ని రైతులు చెల్లించాలని ప్రభుత్వ నిర్ణయంతో రైతన్నపై తీవ్ర ఆర్థిక భారం పడుతుందని, పత్తి పంటకు ఎకరాకు 2,000, వేరుశనగకు 600 చొప్పున, అదేవిధంగా ఇతర పంటలకు ఆయా కంపెనీలు నిర్దేశించిన మొత్తంలో పంటల బీమాను రైతులే చెల్లించాలని బ్యాంకు అధికారులు తెలియజేస్తున్నారని, ఈ నేపథ్యంలో రైతులు కట్టడానికి ఆర్థికంగా స్తోమత లేక బీమా చేయకపోతే పరిస్థితి ఏమవుతుందనే బెంగతోనూ తీవ్రంగా మదనపడుతున్నారని పేర్కొన్నారు. గత ప్రభుత్వ హయాంలో పంటల బీమా మొత్తాన్ని ప్రభుత్వాలే చెల్లించేవని, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత రబీ సీజన్ నుండి పంటల బీమా మొత్తాన్ని రైతులు చెల్లించాలన్న జీవోను విడుదల చేయడం బాధాకరమని పేర్కొన్నారు. ఒకవైపు రైతుల పేరుతో గొప్పగా చెప్పుకుంటూ రైతులపై భారాలు వేయడం తగదని వారు పేర్కొన్నారు. అదేవిధంగా పావలా వడ్డీ పథకానికి సంబంధించిన మొత్తాన్ని కూడా బ్యాంకులో జమ చేయనందున రైతులు పూర్తిగా తమ తీసుకున్న అప్పుకు వడ్డీ చెల్లిస్తున్నారని, ఇవన్నీ రైతుకు ఆర్థికంగా గుదిబండగా మారాయని పేర్కొన్నారు. పావలా వడ్డీ పథకాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా కొత్త పంట రుణాలు ఇవ్వాలని, కౌలు రైతులకు రుణ మంజూరు చేయాలని వారు డిమాండ్ చేశారు. కార్పొరేట్ కంపెనీలకు లాభాలు చేకూర్చే విధానాలను ప్రభుత్వాలు మానుకోవాలని కోరారు. ప్రభుత్వం స్పందించకుంటే రాబోయే రోజుల్లో రైతాంగాన్ని కలుపుకుని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆ పార్టీ, ప్రజా పార్టీ మరియు ప్రజా సంఘాల కార్యకర్తలు రంగన్న, మహేంద్ర, మహేష్, బండ్లయ్య, రాము, రంగడు, నాగన్న, కుమార్ మరియు ఆయా గ్రామాల రైతులు పాల్గొన్నారు.
సిపిఎం అమలు చేయాలి సున్నా వడ్డీ పథకాన్ని, అమలు చేయాలి సున్నా వడ్డీ పథకాన్ని, అమలు చేయాలి సున్నా వడ్డీ పథకాన్ని.
ఏమనంద్ ఏం విశేషాలు, ఏం కథ?
ఇవ్వాలి కొత్త రైతులకు పంట రుణాలు వెంటనే ఇవ్వాలి.
మొన్న ఇంటర్వ్యూలు పెట్టిండ్రు ఎవరు తెల్దా?
కొత్త రుణాలు రైతుల కొత్త రుణాలు వెంటనే, రైతుల కొత్త పంట రుణాలు వెంటనే. సిపిఎం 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 పంటల బీమాను ప్రభుత్వమే భరించాలి. పంటల బీమాను ప్రభుత్వమే. రైతులకు భారం అవుతున్న పంటల బీమాను ప్రభుత్వమే. రైతులకు భారం అవుతున్న పంటల బీమాను ప్రభుత్వమే. సిపిఎం రైతులు మీరే మనుషులు వచ్చినప్పుడైతే ఎందుకు చూసుకుంటారు? అమలు చేయాలి సున్నా వడ్డీ పథకాన్ని, అమలు చేయాలి సున్నా వడ్డీ పథకాన్ని, అమలు చేయాలి సున్నా వడ్డీ పథకాన్ని. రైతుల కొత్త పంట రుణాలు వెంటనే, రైతుల కొత్త పంట రుణాలు వెంటనే. రైతులకు భారం అవుతున్న ఇన్సూరెన్స్ ప్రభుత్వమే భరించాలి. రైతులకు భారం అవుతున్న ఇన్సూరెన్స్ ప్రభుత్వమే. పత్తి పంటకు 2000 రూపాయలు భారం అవుతున్న నేపథ్యంలో ప్రభుత్వమే ఇన్సూరెన్స్ ని కట్టాలి, ప్రభుత్వమే ఇన్సూరెన్స్ ని, పంటలకు సంబంధించిన ఇన్సూరెన్స్ ని ప్రభుత్వమే, పంటల బీమాను ప్రభుత్వమే. CPM, CPM, CPM. కొత్త రైతులకు పంట రుణాలు వెంటనే, కొత్త రైతులకు కొత్త పంట రుణాలు వెంటనే అమలు చేయాలి. సున్నా వడ్డీ పథకాన్ని అమలు చేయాలి. సున్నా వడ్డీ పథకాన్ని. రైతులకు భారం అవుతున్న పంట బీమాను ప్రభుత్వమే భరించాలి, ప్రభుత్వమే కట్టాలి, ప్రభుత్వమే.
కామ్రేడ్స్, ఈ కార్యక్రమం గురించి
మాట్లాడు కొద్దిసేపు, నువ్వు కొద్దిసేపు మాట్లాడి మాట్లాడించు. మాట్లాడతారా ఎవరన్నా?
రైతులు
లేదా?
కామ్రేడ్, గత ప్రభుత్వము సున్నా వడ్డీ కానీ ఇన్సూరెన్స్ కానీ గత ప్రభుత్వమే కట్టేది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సున్నా వడ్డీని గడ్డకు పెట్టింది. ఇన్సూరెన్స్ని మనమే మీరే అప్పు తీసుకుంటున్నారు కాబట్టి మీరే కట్టాలా అని కొత్త రూల్స్ తెచ్చింది. కాబట్టి ఈ కొత్త రూల్స్ని క్యాన్సిల్ చేసి గవర్నమెంటే ఈ ఇన్సూరెన్స్ని కట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాము. దీని గురించి మా జిల్లా నాయకులు వీరశేఖర్ గారు మాట్లాడతారు.
సోదరులారా, ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రైతులకు సంబంధించిన మూడు ప్రధానమైన డిమాండ్ల మీద ఈ ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ ధర్నా కార్యక్రమ అధ్యక్షులు మా పార్టీ సీనియర్ నాయకులు యూసుఫ్ బాషా గారు, నాతో పాటు పాల్గొన్నటువంటి చాలా మంది మిత్రులు, సోదరులు, రైతులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ధర్నా ఉద్దేశాన్ని యూసుఫ్ బాషా గారు ప్రస్తావించారు. గతంలో గత ప్రభుత్వం గత 5 సంవత్సరాలుగా ఏదైనా పంటల బీమా పథకానికి పంటల బీమాకు సంబంధించి ప్రభుత్వమే భరించి మరి ఆ పద్ధతిలో రైతులకి అంతో కొంత సాయం చేయడానికి ఒక ప్రయత్నం చేసింది. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి గత రబీ సీజన్ నుంచి మొత్తం పంటల బీమా పథకానికి పంటల బీమాకు సంబంధించి ఏదైతే పంట వేసింటారో దానికి ఏదైనా వాతావరణ పరిస్థితులు నష్టం కానీ రకరకాల నష్టాలు వచ్చినప్పుడు దానికి ఇన్సూరెన్స్ని మరి రైతే కట్టుకోవాలని చెప్పేసి పద్ధతిలో ఒక జీవో మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక జీవో జారీ చేసింది. చాలా దుర్మార్గమైన జీవో. మరి రైతులకు మేలు చేస్తామన్నటువంటి చెప్పేటువంటి నాయకులు ఈరోజు రైతులకు మరి భారమైనటువంటి పత్తికి 2,000 రూపాయలు, ఎకరాకు 2,000 రూపాయలు ఇన్సూరెన్స్ చేయాలంట. 5 ఎకరాలు ఉంటే 10,000 రూపాయలు వడ్డీ కట్టడానికే డబ్బులు లేవు. సున్నా వడ్డీ రావట్లే. గత సంవత్సరం సున్నా వడ్డీ అమలు కాలే. ఈ సంవత్సరం 2,000 రూపాయలు కట్టాలంటే, ఎకరాకు 2,000 రూపాయలు కట్టాలంటే రైతులు ఏ పద్ధతిలో వచ్చి కట్టారో రోజు అర్థం కాని పరిస్థితి. ప్రభుత్వానికి కాస్తైనా ఆలోచన చేస్తున్నారా లేదా అర్థం కాని పరిస్థితి ఈ రోజు ఉంది. మరి 2,000 రూపాయలు ఎకరాకు 2,000 రూపాయలు కట్టాలంట. మరి 2,000 రూపాయలు కడితే అది వాతావరణ పరిస్థితులు ఏ పద్ధతిలో ఉంటాయో మనకు అర్థం కాదు. మరి ప్రభుత్వం మాత్రం ఈరోజు దుర్మార్గంగా కొన్ని కంపెనీలకి, కొన్ని కార్పొరేట్ కంపెనీలకి కుమ్మక్కై వేల కోట్ల రూపాయలు కంపెనీలు ప్రభుత్వము ఇద్దరు పంచుకోవడానికి ఈ కుట్ర పంతా ఉంది. అందుకోసం రైతాంగం అంతా ఈ విధానాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి నేను సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.